హైదరాబాద్ రియల్ ఎస్టేట్లో పెను సంచలనం. వాసవి లేక్ సిటీపై RERA పిడుగు. వాసవి లేక్ సిటీ అమ్మకాలపై ట్రిబ్యునల్ నిషేధం. రిజిస్ట్రేషన్లు చట్టవిరుద్ధం. బిగ్ బ్రేకింగ్. వాసవి గ్రూప్ ప్రాజెక్టులో భారీ నిబంధనల ఉల్లంఘన. పద్దెనిమిది వందల మంది కొనుగోలుదారుల పరిస్థితి ఏంటి? ట్రిబ్యునల్ ఇచ్చిన కీలక తీర్పు ఇదే. హైదరాబాద్ రియల్ ఎస్టేట్ మాఫియాకు షాక్. అప్పీలేట్ ట్రిబ్యునల్ సంచలన వ్యాఖ్యలు.
హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో ఒక్కసారిగా ప్రకంపనలు మొదలయ్యాయి. ముఖ్యంగా వాసవి గ్రూప్ కు చెందిన ప్రతిష్టాత్మక ప్రాజెక్టు వాసవి లేక్ సిటీ కొనుగోలుదారుల్లో ఇప్పుడు ఒకటే టెన్షన్. అసలు అక్కడ ఏం జరుగుతుంది? RERA ఇచ్చిన అనుమతులు ఎందుకు రద్దయ్యే పరిస్థితి వచ్చింది? శ్రీ బోయినపల్లి శ్రీజయవర్ధన్ దాఖలు చేసిన పిటిషన్ పై విచారణ చేపట్టిన Telangana real estate appellate tribunal ఈ ప్రాజెక్ట్ విషయంలో సంచలన తీర్పు ఇచ్చింది. ప్రధానంగా రెండు వేల ఇరవై మూడులో ఇచ్చిన RERA రిజిస్ట్రేషన్లు, ఆ తర్వాత ఇచ్చిన ఎక్స్పెక్టేషన్లు అన్నీ కూడా చట్టవిరుద్ధమని ట్రిబ్యునల్ ప్రాథమికంగా నిర్ధారించింది.
టైటిల్ రిపోర్ట్ లేకుండానే RERA అనుమతులు ఎలా ఇచ్చారు? ట్రిబ్యునల్ సూటి ప్రశ్న. ఒకరి పేరుపై పర్మిషన్, మరొకరి పేరుపై రిజిస్ట్రేషన్. వాసవి ప్రాజెక్టులో తీవ్ర లోపాలు. కోర్టు కేసులు, వివాదాలను కొనుగోలుదారుల నుంచి దాచిపెట్టిన వాసవి గ్రూప్. స్టే ఉండగానే ఎక్స్టెన్షన్లు ఇవ్వడం చట్టవిరుద్ధం. తెలంగాణ RERA తీరుపై ఆగ్రహం. ఏ కొత్త లావాదేవీలు చేయవద్దు. వాసవి లేక్ సిటీ ప్రాజెక్టుపై కఠిన ఆంక్షలు.
ట్రిబ్యునల్ వేలెత్తి చూపిన ప్రధాన లోపాలేంటంటే, ఫస్ట్ వన్, Building permission ఒక కంపెనీ పేరు మీద ఉంటే RERA registration మరొక సంస్థ పేరు మీద ఉండటం. సెకండ్ వన్, ప్రాజెక్ట్ పై ఉన్న కోర్టు కేసులు, వివాదాలను కొనుగోలుదారులకు చెప్పా పెట్టకుండా దాచిపెట్టడం. మూడోది, అసలు టైటిల్ రిపోర్ట్ సరిగ్గా లేకపోయినా అనుమతులు ఎలా ఇచ్చారని RERA అథారిటీ పైనే ట్రిబ్యునల్ సీరియస్ అయింది.
మీరు వాసవి లేక్ సిటీలో ప్లాట్ కొన్నారా? అయితే ఈ వార్త మీకోసమే. అగ్రివేటెడ్ పర్సన్ ఎవరైనా రేరాను ఆశ్రయించవచ్చు. బాధితుల హక్కుల విజయం. RERA నిబంధనలు ఉల్లంఘిస్తే బిల్డర్ ఎవరైనా చర్యలు తప్పవు. ట్రిబ్యునల్ హెచ్చరిక. వాసవి లేక్ సిటీ భవితవ్యం ఇప్పుడు తెలంగాణ RERA చేతిలో.
రియల్ ఎస్టేట్ కొనుగోలుదారులు తస్మాత్ జాగ్రత్త, అన్నీ సరిచూసుకున్నాకే ఇన్వెస్ట్ చేయండి.
ప్రస్తుతానికి వాసవి లేక్ సిటీలో ఎలాంటి కొత్త అమ్మకాలు గాని లావాదేవీలు గాని చేయకూడదని కోర్టు స్టే విధించింది. దాదాపు పద్దెనిమిది వందల కుటుంబాల భవిష్యత్తు ఇప్పుడు RERA ఇచ్చే తుది తీర్పుపై ఆధారపడి ఉంది. కేవలం ఇదే కాదు, చట్టవిరుద్ధంగా ప్రాజెక్టు కడితే ఎవరైనా సరే రేరాను ఆశ్రయించవచ్చని ఈ తీర్పుతో స్పష్టమైంది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven news T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.